మీషోలో అయితే నేను ఈ ఫుట్ మాస్క్ అనేది ఆర్డర్ పెట్టాను. అండ్ నా స్కిన్ అయితే కొంచెం యాంకిల్ దగ్గర డ్రై అనిపించడం, కొంచెం క్రాక్స్ రావడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్యన చాలా బాగా బయట తిరిగాను. సో అందుకని దీన్ని ఎలా యూజ్ చేయాలి అని చెప్పేసి మనకి ఆ కవర్ బ్యాక్ సైడ్ అనేది రాసుంటారు. అండ్ ఇది మనకు 80 రూపీస్ అలా పడుతుంది. అండ్ ఓపెన్ చేయగానే మనకి వైట్ కలర్ రెండు ప్యాడ్స్ అనేవి ఇస్తారు ఫుట్స్కి. సో ఓపెన్ చేసేసాను. అండ్ మాస్క్స్ కూడా చాలా బాగున్నాయి, చూడండి మీరేని. అక్కడ మనకి ఓపెన్ అని కనిపిస్తుంది కదా, అక్కడ అది కొంచెం ఓపెన్ చేయాలి అంతే, కంప్లీట్గా ఓపెన్ చేయకూడదు. ఎందుకంటే మళ్ళీ మాస్క్ మనం లెగ్స్కి అప్లై చేసేటప్పుడు మళ్ళీ ఆ ఓపెన్ అన్న స్టిక్కరే మళ్ళీ దానికి అతికించాలి కాబట్టి. సో చూడండి, నాకైతే ఫస్ట్ టైం కదా, నాకు తెలియలేదు, నేను అది వేస్ట్ చేసేసాను. ఇదిగోండి చూడండి, ఆ మిడిల్లో ఒక లైన్లా కనిపిస్తుంది కదా మనకి, జస్ట్ దాన్ని కొంచెం ఇలా మనం చింపితే చాలు, మొత్తం అంతా వేరైపోతుంది, ఏ ప్యాడ్కి ఆ ప్యాడ్. ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాను. నేనైతే కంప్లీట్గా ఓపెన్ చేసేసానండి, నాకు తెలియక. ఆ స్టిక్కర్ కూడా అది దాని కన్నా గమ్ కూడా వేస్ట్ అయిపోయింది, ఎలా అప్లై చేయడమో తెలియక నాకు. చూడండి, బట్ ఓపెన్ చేయడం అయితే అలానే ఓపెన్ చేయాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే ఏదైతే ఉందో ఆ ఓపెన్ స్టిక్కర్ అది మాత్రమే నేను వేస్ట్ చేశాను, రిమైనింగ్ అంతా పర్ఫెక్ట్గానే పెట్టాను. ఇదిగోండి, బట్ మనకి ఇది అప్లై చేసిన వెంటనే రిజల్ట్ కూడా రాదు. జస్ట్ 1 అవర్ మనం దీనికి ఫుడ్స్కి పెట్టేసి తీసేయటమే. ఆఫ్టర్ 1 వీక్లో రిజల్ట్ వస్తుందండి. Day by day, day by day అది ఆ పీల్ అనేది రావడం జరుగుతుంది మన ఫుడ్స్ నుంచి. చూడండి, ఆ స్టిక్కర్ ఇంకా అది అంటుకోలేదు నేను ఎంత పెట్టినా సరే, ఎందుకంటే ముందే తీసేసాను కాబట్టి. అదిగోండి కట్ అయిపోయింది. బట్ మాస్క్ అయితే చాలా బాగుందండి, మాయిశ్చరైజింగ్గా కూడా ఉంది. అది ఇంక నేను ఎంత ట్రై చేసినా సరే దానికి ఉన్న స్టిక్కర్ అయితే రాలేదు. సో మీరు ఎప్పుడైనా ఆర్డర్ పెట్టుకుంటే కొంచెం జాగ్రత్తగా ఓపెన్ చేసుకోండి. నాకు ఇది ఫస్ట్ టైం కాబట్టి సరిగ్గా ఓపెన్ చేయటం రాలేదు. పెడిక్యూర్స్ మెనిక్యూర్స్ మనం పార్లర్స్కి వెళ్ళి డబ్బులు పెట్టే బదులు 80 రూపీస్కి ఇది వర్తబుల్ అని నేనైతే చెప్తాను. సో ఫైనల్గా అదైతే అతకలేదు, నేను అలానే వదిలేసాను. లాస్ట్లో మనం శారీస్కి పెట్టే సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకున్నాను అనమాట కాళ్ళకి, ఇంకేం చేయలేక. ఇదిగోండి, మనం అలా పెట్టేశాక కొంచెం అలా ప్రెస్ చేస్తూ అలా కాళ్ళకు అనేది కొంచెం నీట్గా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని 1 అవర్ ఉంచాలండి అలానే. సో నేను చెప్పినట్టుగానే అలా పిన్నులు పెట్టుకున్నాను అనమాట. స్టిక్కర్ వేస్ట్ కావడం వల్ల 1 వీక్ తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో నేను మళ్ళీ వీడియో తీసి పెడతాను, చూడండి.